ట్విన్ బేబీస్ కాబట్టి వీళ్ళిద్దరి హెల్త్ అప్డేట్ కోసం అయితే వాళ్ళు ఎన్ఐసీయూకి షిఫ్ట్ చేశారు. అట్లీస్ట్ నాకు ఒక్కసారైనా చూపించి వాళ్ళు షిఫ్ట్ చేస్తే నా హ్యాపీనెస్ వేరండి. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా నాకు ఇలాగే జరిగింది. నేను ఒక బేబీని మిస్ అయిపోయాను కాబట్టి నాకు చాలా భయం అన్నమాట. ఒక్కసారి నాకు చూపించండి, హెల్తీగానే ఉన్నారంటే, లేదమ్మా చాలా హెల్తీగా చాలా బాగున్నారు పిల్లలిద్దరు అని వాళ్ళైతే చెప్పారు. కానీ నా టెన్షన్ నాకు ఉంటుంది కదండి. ఈరోజు మార్నింగ్ నైన్ ఫార్టీకి డెలివరీ అయ్యాను. సో వాళ్ళని ఎన్ఐసీయూ షిఫ్ట్ చేసిన వెంటనే నాకు స్టిచెస్ అవన్నీ కంటిన్యూ చేసేసి టెన్ ఫిఫ్టీన్కి అయితే నన్ను ఐసీయూకి షిఫ్ట్ చేశారు. ఈరోజు మార్నింగ్ నైన్ ఫిఫ్ టెన్ ఫిఫ్టీన్ షిఫ్ట్ చేస్తే next day morning ten fifteen వరకు వాళ్ళ ప్రాణాలు అయితే నేను తీసేసానండి లిటరల్లీ. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళని చూడాలి, ఒక్కసారి వాళ్ళని చూడాలి. విజిటింగ్కి వచ్చిన ఎవ్రీ డాక్టర్ని నేను చాలా టార్చరీ పెట్టేసేదాన్ని లిటరల్లీ. ఎందుకంటే నాకు వాళ్ళని చూసే వరకు నాకు ఆ భయం అయితే అలా ఉండింది. నా పిల్లల్ని చూపించలేదు. లాస్ట్ టైం కూడా సేమ్ ఇలానే జరిగింది. వీళ్ళు నాకు నిజం చెప్పట్లేదేమో.